ఇండియన్ జవానులు ఎత్తైన కొండపై ఉన్న శత్రు బంకర్పై దాడి. ఆకాశంలో ఓ డ్రోన్ విహరిస్తూ శత్రువుల కదలికలను గమనిస్తుంది. సంధ్యావేళ జవానులు బంకర్ను వదిలి వెనక్కు వెళ్లిపోతున్నారు. కమాండ్ సెంటర్లో ఉన్నతాధికారులు డిజిటల్ మ్యాప్స్, శాటిలైట్ ఫీడ్లను పరిశీలిస్తున్నారు. ఒక యువ జవాన్ చాయ్ తాగుతూ తన అనుభవాలు పంచుకుంటున్నాడు. స్ప్లిట్ స్క్రీన్లో ఒక ఇండియన్ డిప్లమాట్ ప్రపంచ నేతలతో వర్చువల్ మీటింగ్. LOC సమీపంలో భయంతో ఉన్న నివాసితులు భూమి అడుగున ఉన్న షెల్టర్లలో ఆశ్రయం పొందుతున్నారు. ఇద్దరు జవానులు చర్చించటం, అందులో పాకిస్థాన్కి మళ్లించబడిన నదులు, బాంగ్లాదేశ్కి ఆపబడ్డ ఆహార సరఫరాలు చూపబడుతున్నాయి. భవిష్యత్తులో సంభవించదగిన దృశ్యంలో పాకిస్థాన్, టర్కీ, చైనా నాయకులు రహస్యంగా చర్చిస్తున్నట్లు ఒక దృశ్యం.